Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో cancer తో చనిపోయే ఆడవాళ్ళలో చూసుకున్నట్లయితే సగం మంది ఈ breast cancer తో చనిపోతున్నారని చెప్పుకోవచ్చు. అసలు ఈ breast cancer అనేది ఎందుకు వస్తుంది, వీటిని ఎలా గుర్తించాలి అండ్ ఎలాంటి స్క్రీనింగ్ ప్రొసీజర్స్ అందుబాటులో ఉన్నాయో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Rajender Baisetti, consultant surgical oncologist. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో లేడీస్లో ఈ cancer అనేది, breast cancer అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. అసలు ఇది రావడానికి ప్రధాన కారణాలు ఏంటంటారు?
స్టాటిస్టిక్స్ తీసుకుంటే వరల్డ్ వైడ్గా కానీ ఇండియాలో కానీ ఫీమేల్స్లో breast cancer most common cancer.
Okay.
ఒకప్పుడు ఇండియాలో సర్విక్స్ cancer మోస్ట్ కామన్, కానీ ఇప్పుడు అది సర్విక్స్ cancer అనేది తగ్గిపోయింది, breast cancer మోస్ట్ కామన్ cancer గా అయింది.
Okay. Okay.
ఓకేనా? సో దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి ఫస్ట్ వచ్చిన 100 క్యాన్సర్స్లో 10 to 15 cancers ఫెమిలియల్గా వస్తాయి. అని అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఆ జీన్స్ రన్ అవ్వడం వల్ల.
Okay.
అంటే ఏంటి అవి? BRCA gene, BRCA2 genes అని రెండు ఉంటాయి.
Okay.
మెయిన్గా వాటి వల్ల ఫ్యామిలీలో రన్ అవుతుంది. రిమైనింగ్ 85 క్యాన్సర్స్కి మెయిన్ రీజన్ breast cancers అనేవి హార్మోన్ డ్రైవెన్, అంటే Oestrogen receptors, oestrogen hormone levels అనేవి పెరగడం వల్ల breast cancer వస్తుంది.
Okay. Okay.
So ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ పెరగడంకి రీజన్ ఏంటి అని ఆలోచిస్తే, అంటే ఒక ఎనీ గర్ల్ కానీ ఫీమేల్ పర్సన్ని తీసుకుంటే లైఫ్లో ఎన్ని నంబర్ ఆఫ్ మెన్స్ట్రువల్ సైకిల్స్ ఎక్కువ అవుతే అంత ప్రోన్ ఫర్ cancer.
Okay. Okay. Okay.
ఓకేనా? సో ఈ నంబర్ ఆఫ్ సైకిల్స్ను తగ్గించేవే ప్రెగ్నెన్సీ కానీ లాక్టేషన్ కానీ.
Okay.
So నువ్వు అవి కంపేర్ చేస్తే ఓల్డ్ టైంకి ఇప్పటికీ, సో ఇప్పుడు పిల్లలు కనడం అనేది చాలామంది ఆపేశారు.
Okay.
So surrogacy అని చెప్పి కొత్తది మొదలుపెట్టారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే నీకు ప్రెగ్నెన్సీ లేకపోవడం వల్ల 9 months ముందు ఎప్పుడైతే డేట్ రాకుండా ఉండేదో అది they are getting more menstrual cycles.
Okay.
Second reason lactation. So baby పుట్టినప్పుడు నువ్వు నార్మల్గా ఎప్పుడైతే లాక్టేషన్ ఇస్తామో 6 months to 7 months వరకు నార్మల్గా రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్ రావు.
Okay.
But ఇప్పుడు అది లేకపోవడం వల్ల so number of menstrual cycles పెరిగాయి. రెండు, ఇంకొకటి నువ్వు అబ్జర్వ్ చేస్తే ఒకప్పుడు 13 years 14 yearsకి ఫస్ట్ డేట్ వచ్చేది.
Okay.
అంటే ఇప్పుడు చూడండి 8 yearsకి 9 yearsకి ఫస్ట్ మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. అని అంటే Early menarche అంటాం, Menarche.
Early meno. Okay.
So the early menarche వల్ల ఏమవుతుంది అని అంటే ఆమె లైఫ్ టైంలో 5 to 6 years number of menstrual cycles అనేవి పెరిగాయి.
Okay.
అర్థమవుతుంది? సో అంటే ఈస్ట్రోజన్ దాని ఎఫెక్ట్ అనేది పెరిగింది. సో ఇది రెండు కాస్మెటిక్స్.
ఓకే.
ఓకేనా? సో ఫీమేల్స్లో కాస్మెటిక్స్ యూసేజ్ అని పెరిగింది. సో కాస్మెటిక్స్లో మెటీరియల్స్లో పారాబెన్ అని ఉంటుంది. సో రీసెంట్గా వచ్చే మెటీరియల్ చూస్తే నువ్వు పారాబెన్ ఫ్రీ అని హైలైట్ చేస్తున్నారు బ్రాండెడ్ వాటిలో.
Okay okay
ఎందుకు అని అంటే పారాబెన్ అనేది breast cancer కాజ్ చేస్తున్నట్టుగా ప్రూవ్ అయింది.
ఓకే.
ఓకేనా? సో ఇలా మల్టిపుల్ రీజన్స్ పెరిగాయి, దానివల్ల breast cancer రేట్ కూడా పెరిగింది.
సో ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
ఇంకా కారణాలను ఆలోచిస్తే అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. యూజింగ్ స్మోకింగ్ చేయడం కానీ, ఫీమేల్స్లో స్మోకింగ్ రేషియో పెరిగింది, ఆల్కహాల్, ఓకే. ఇంకా ఆలోచిస్తే కెమికల్స్, ఓకేనా? హెవీ కెమికల్స్ అంటే ఇప్పుడు ఇండస్ట్రియలైజేషన్ వల్ల, సో ఇప్పుడు ఎక్కడైతే కంపెనీస్ ఉన్నాయో surround the companies human population is more, human population అనేది ఎక్కువ ఉంది ఇప్పుడు.
Okay
so ఈ కంపెనీల నుంచి వచ్చే ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉంటుందో వాటన్నిట్లలో హెవీ మెటల్స్ ఉంటాయి. ఆ సరౌండింగ్ వాటర్ అంతా కంటామినేట్ అయిపోయి ఉంటుంది. సో ఆ హెవీ మెటల్స్ అనేవి క్యాన్సర్కి మెయిన్ రీజన్.
okay
okay, ఇంకా ఆలోచిస్తే ఇంకా డెప్త్లోకి వెళ్తే ఫర్టిలైజర్స్.
okay
okay, fertilisers ఒకప్పటికన్నా ఇప్పటికీ ఫర్టిలైజర్ యూసేజ్ అనేది పెరిగింది. ఓకే, ఈ ఫర్టిలైజర్స్ అనేవి main reason for the cancer. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు ఐడియా ఉండి ఉండాలి, cancer train.
okay
Okay, cancer train అనేది పంజాబ్లో బతిండా నుంచి బికనేర్కి వెళ్ళే ఒక ట్రైన్, దాని పేరే cancer ట్రైన్ పెట్టేశారు.
okay
ఎందుకు అనంటే ఆ ట్రైన్లో పోయే దాంట్లో 60 to 70% cancer పేషెంట్సే ఉంటారు. అంటే బతిండా ఏరియాలో ఉన్న పాపులేషన్ అంతా most of the people are cancer. అక్కడ ఏ ఫ్యామిలీ cancer ఎఫెక్ట్ అవ్వకుండా లేదు. ఓకే, దాన్ని రిట్రోగ్రేడ్గా ఎందుకు ఇంత దారుణంగా ఎఫెక్ట్ అయిందని చూస్తే ఆ ఏరియాలో ఫర్టిలైజర్ కంపెనీస్ కానీ ఫర్టిలైజర్ యూసేజ్ కానీ హెవీగా పెరిగిపోయింది.
okay
అందువల్ల ఆ cancer ట్రైన్కి ఇప్పుడు cancer ఫర్టిలైజర్ ట్రైన్ అని మార్చడం జరిగింది.
okay.
సో ఫర్టిలైజర్ ఎఫెక్ట్ అనేది అంత దారుణంగా ఉంది వీటి మీద.
డాక్టర్ గారు, ఈ breast cancer వల్ల ఎలాంటి కంప్లైంట్స్ చూస్తాము అండ్ వీటిని ముందుగా ఎలా గుర్తించాలంటారు?
breast cancer నార్మల్గా వాళ్ళు ప్రజెంట్ అవ్వడం ఏంటంటే breast లో ఏదో గడ్డలాగా తగులుతుంది అని నార్మల్గా మా దగ్గరికి వస్తారు.
అవును. Okay
కాకపోతే ఈ cancer గడ్డలు అనేవి ఎప్పుడూ పెయిన్ఫుల్గా ఉండవు, సరేనా? అంటే పెయిన్ వస్తుంది అని అంటే మోర్ ఆఫ్ the reason అది cancer అయి ఉండకపోవచ్చు. సో అది గుడ్ విషయం.
okay
సో చాలామంది ఏం ఆలోచిస్తారు అని అంటే గడ్డ ఉంది కానీ నొప్పి లేదు కదా, సో దీంతో నష్టమేంది ఉండనివ్వండి అన్నట్టుగా ఆలోచిస్తారు.
okay
కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ విషయం, ఏ cancer గడ్డ స్టార్టింగ్లో నొప్పి ఉండదు.
okay
నొప్పి లేని గడ్డ అంటే it's a danger sign.
okay
Okay, రెండు, నిపిల్ నుంచి బ్లడ్ రావడం కానీ, ఒకవేళ నిపిల్ రిట్రాక్షన్ అవ్వడం అంటే నిపిల్ యొక్క సైజ్ తగ్గిపోవడం కానీ, లేకపోతే చంకలలో గడ్డలు ఉండడం, సో ఇటువంటి కంప్లైంట్స్తో వాళ్ళు మెయిన్గా ప్రజెంట్ అవుతారండి.
okay okay okay. So ఈ breast cancer యొక్క ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎట్లా ఉంటాయి? అంటే స్క్రీనింగ్స్, ఏ ఏ స్క్రీనింగ్ టెస్ట్లు చేస్తే మంచిదంటారు?
Breast cancer నార్మల్గా ఎంత ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే అవుట్కమ్స్ అంత బాగుంటాయి.
Okay
so ఆ ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయడానికి చెప్పబడిందే స్క్రీనింగ్.
okay
దానికోసం మ్యామోగ్రఫీ అని ఉంటుంది. So it's nothing but breast x-ray.
okay
So ఒక ఫీమేల్ 30 ఇయర్స్ దాటిన తర్వాత every yearly mammography చేసుకోవాలి.
okay okay.
So దాంట్లో ఏమవుతుంది అని అంటే ఏమైనా లంప్స్ ఏమైనా స్టార్ట్ అయితే చాలా ఎర్లీ స్టేజ్లోనే మనం వాటిని కనుక్కొని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అవి కాకుండా ఇప్పుడు రీసెంట్గా థర్మోగ్రఫీ అని కూడా కొత్తగా వచ్చింది. సో అది కూడా వాడవచ్చు.
So breast క్యాన్సర్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
ఏ క్యాన్సర్కైనా మెయిన్గా 3 ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి సర్జరీ చేయడం, 2 కీమోథెరపీ, 3 రేడియోథెరపీ.
Okay
ఆ స్టేజ్ని బట్టి ఈ మూడిట్లో ఏది ఫస్ట్ వాడాలి అనేది డిసైడ్ చేస్తాం.
okay
okay, సర్జరీని తీసుకున్నట్లయితే సర్జరీలో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి కంప్లీట్గా బ్రెస్ట్ని రిమూవ్ చేయడం, 2 లంపును మాత్రమే, గడ్డను మాత్రమే బయటికి తీయడం.
okay
okay, కీమోథెరపీలో చాలా లేటెస్ట్ ఆప్షన్స్ వచ్చాయండి. కీమోథెరపీతో పెట్టడం పాటు ఇప్పుడు ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ థెరపీ అని చాలా లేటెస్ట్ థెరపీస్ వచ్చాయి. సో దానివల్ల ఏంటంటే పేషెంట్ యొక్క సర్వైవల్ అనేది చాలా పెరిగిపోయింది. రేడియోథెరపీ ఎప్పుడు ఇస్తాము అంటే ఓన్లీ ఖాళీ గడ్డ మాత్రమే తీసినప్పుడు ఒకటి రేడియోథెరపీ ఇస్తాము. రెండు, ఒకవేళ breast cancer చంకలోకి కూడా స్ప్రెడ్ అయినప్పుడు So compulsory radiotherapy ఇవ్వాల్సి ఉంటుంది.
okay. వీటికి ఏమన్నా స్పెసిఫిక్ థెరపీస్ ఏమన్నా ఉన్నాయంటారా?
వీటికి డయాగ్నోస్ చేయడానికి అదర్గా ఏంటి అని అంటే ఎప్పుడైనా మనకు కన్ఫర్మేషన్ ఎప్పుడవుతుంది అని అంటే దాని నుంచి బయాప్సీ చేసినప్పుడు.
Okay okay okay
okay, so ఎప్పుడైతే గడ్డ ఉంటుందో గడ్డ నుంచి మనం ముక్క తీసేసి అది టెస్ట్కి పంపించినప్పుడు మైక్రోస్కోపీలో కన్ఫర్మ్ అవుతుంది.
okay
okay, దాని తర్వాత ఏంటంటే పెట్ స్కాన్ చేస్తాం. పెట్ స్కాన్ కానీ లేకపోతే cancer స్టేజింగ్ చేయడానికి, Biopsy చేయడం అనేది క్యాన్సర్ని కనుక్కోవడానికి, పెట్ స్కాన్ అనేది క్యాన్సర్ని స్టేజింగ్ ఏ స్టేజ్లో ఉంది అనేది కనుక్కోవడానికి.
okay.
సో పెట్ స్కాన్ అయిపోయిన తర్వాత అది డిసైడ్ అవుతుంది, అంటే ఈ cancer ఏ స్టేజ్లో ఉంది, మనం ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది. ఎందుకనంటే ట్రీట్మెంట్ అనేది స్టేజ్ని బట్టి మారిపోతుంది.
Thank you doctor గారు, thank you so much. ఎందుకంటే చాలామందికి breast cancer వల్ల ముందుగా ఎలా స్క్రీనింగ్ చేసుకోవాలో అనేది చాలామందికి తెలియదు. సో మా డౌట్స్ అన్ని క్లియర్ చేశారని మేము అనుకుంటున్నాం. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.